నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ముదురుతున్న కర్ణాటక వివాదం. కర్ణాటకంలో మరింత రక్తి కడుతుంది కర్ణాటకం. డ్రామా కొనసాగుతూనే ఉంది. ఎవరు ముఖ్యమంత్రి కావాలి, ఒప్పందం ప్రకారం శివకుమార్ ముఖ్యమంత్రి అవుతారా అని ఒక రకం ఒకరి మీద ఒకరు ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటున్న సందర్భంలో ఈ రోలెక్స్ వాచ్ల వివాదం కూడా మొదటికొచ్చింది. మొన్నటిదాకా లంచ్ మీటింగ్లు, అంతకుముందు బ్రేక్ఫాస్ట్ మీటింగు అంటే సిద్ధరామయ్య గారింటికి, ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారింటికి శివకుమార్ గారు వెళ్ళడం, మొదలు బ్రేక్ఫాస్ట్ మీటింగ్తో మొదలై మేము ఇద్దరం కలిసే ఉన్నాం, ఏం లేదు వివాదం లేదు, మీడియా సృష్టి అని చెప్పి టీకప్పుల తుఫాను ప్రకటించిన వాళ్ళే తెల్లారి నాలుగు రోజుల తర్వాత మళ్ళీ సిద్ధరామయ్య డీకే శివకుమార్ ఇంటికి లంచ్ మీటింగ్ రావడం, రకరకాల ఆహార పదార్థాలతో రంజింప చేసుకోవడం, ఒకరినొకరు అభినందించుకోవడం చూసాం. ఇప్పుడు మూడోది లంచ్ మీటింగ్ కాదు, డిన్నర్ మీటింగ్తో ముగుస్తుందని మొన్న చెప్పాను నేను. డిన్నర్ మీటింగ్ ఎప్పుడో తెలుస్తలేదు, కానీ మొత్తం మీద మాత్రం ఈ ఇద్దరు కూడా వాచ్ల వివాదంలో చిక్కున్నారు. అంతకుముందు ఈ ఈ సమావేశం జరుగుతున్నప్పుడు మీడియా మన ఫోటోలు తీసిన సందర్భంలో సిద్ధిరామయ్య దాదాపు ముప్పై నలభై లక్షల వాచ్ పెట్టుకున్నారని వెలుగులోకి వచ్చింది. అట్లాగా సరిగ్గా ఇద్దరు కరచాలనం చేస్తున్నప్పుడు ఇటుపక్క తీస్తే ఇటుపక్క మరి నలభై రెండు లక్షల రూపాయల రోలెక్స్ వాచ్ను మనకు మన శివకుమార్ డీకే శివకుమార్ పెట్టుకున్నట్టు ఉన్నది. అంటే దీన్ని పట్టుకొని బీజేపీ ఏమన్నదంటే ఇద్దరు దోచుకుంటున్నారు, ఒకరు ముఖ్యమంత్రి ఒకరు ఉప ముఖ్యమంత్రి, ప్రజాధనాన్ని దోచుకొని వీళ్ళిద్దరు కూడా పెద్ద ఎత్తున లక్షల రూపాయలు వాచ్లు పెట్టుకుంటున్నారు, ఆస్తులు సంపాదించుకుంటున్నారు. ఆహార్యంలో చూస్తే అర్థమవుతుంది వాళ్ళు ఒక వాచ్లో నలభై రెండు లక్షల రూపాయల ఆస్తులు పెట్టుకున్న ఆ వాచ్లు పెట్టుకున్నారంటే రిస్ట్ వాచ్లు మరి చాలా పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నట్టు లెక్క కదని ఆరోపించారు. దానికి సిద్ధరామయ్య వివరణిస్తూ, నాకు ఒకరు మా దుబాయ్లో ఉన్న మిత్రుడు నాకు గిఫ్ట్ ఇచ్చారు, నేను డబ్బులు పెట్టుకోలేదు, ఆ గిఫ్ట్ ఇచ్చి తీసుకున్నాను, కానీ అది చాలు కేసులు ఎదుర్కోవడానికి. నిజంగా మనకు బహుమతుల చట్టం ఉంటుంది. మనకు ఈ బహుమతుల చట్టం ప్రకారం ఏంటంటే ఏదైతే బహుమతులు తీసుకునే దాంట్లో రాష్ట్రపతి లాంటి వాడే పదివేల రూపాయల కంటే ఎక్కువ విలువ గల బహుమతి తీసుకోవద్దని ఉన్నది. ఈ ఉద్యోగులు అయితే గత పాత అయితే వెయ్యి ఐదు వందల కన్నా ఎక్కువ లేవు బహుమతులు తీసుకోవడానికి ఒక అర్హత. అటువంటిది ఇవాళ నలభై రెండు లక్షల రూపాయల వాచ్ను నాకు బహుమతిగా ఎవరో ఇచ్చారంటే ఏ ప్రయోజనం లేకుండా ఎందుకు ఇస్తారు? కనుక అది ఒక రకం చెప్పాలంటే కేసు అయితే నిజంగానే కేంద్ర ప్రభుత్వం పట్టించుకుంటే కేసు చేయవచ్చు. బహుమతుల చట్టం కింద ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు లేకుండా ఎవరైనా సరే ఎటువంటి బహుమతులు తీసుకోవాలి, ఎటువంటి బహుమతులు తీసుకోవద్దు అనే చట్టం ప్రకారం దాన్ని అమలు చేస్తే అసలు లాస్ట్ ఆల్మోస్ట్ ఆల్ ఉద్యోగులందరూ సస్పెండ్ అవుతారు, రాజకీయ నాయకులు ఇంటికి పోవాల్సిందే. కానీ అమలు చేస్తారు, చట్టం ఉంది కానీ అది అక్కరాని చట్టంగా మారింది. ఇటుపక్క రెండవ వైపు చూస్తే డీకే శివకుమార్ నా కష్టార్జితం ఈ వాచు నేను సంపాదించుకున్నాను, నేను వ్యాపారాలు ఉన్నాయి నాకు, వ్యాపారాలతో సంపాదించుకున్నాను కనుక ఆ సంపాదన నుంచి కొనుక్కున్నాను నేను తప్ప అని రెండు బిల్లులు చూపించుకుంటూ ఒక ఒక ట్వీట్ చేసుకుంటూ ఎక్స్లో మన ఆయన మన అఫిడవిట్లు కూడా పెట్టారు. ఇది ఎలక్షన్ అఫిడవిట్లు కూడా చూపించాను నేను అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు దీన్ని పట్టుకొని బీజేపీ ఏమంటుందంటే, నువ్వు ఎలక్షన్ అఫిడవిట్ చూపించింది వేరే మిగతా రెండు వాచ్లు, ఇప్పుడు నలభై రెండు లక్షల విలువ గల వాచ్ని ఎక్కడ చూపించలేదు అని చెప్పి ఎలక్షన్ అఫిడవిట్ను వాళ్ళు తీసుకొని ఇప్పుడు డీకే శివకుమార్ మీద బీజేపీ కౌంటర్ అటాక్ చేసింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చిందంటే బీజేపీ పాత్ర ఏమైనా ఉందా? ఒకవేళ డీకే శివకుమార్ లొంగుతలేడు కనుక డీకే శివకుమార్ని కార్నర్ చేస్తూ సిద్ధిరామయ్యనే ముఖ్యమంత్రిగా మన ప్రతిష్ఠిస్తూ అట్లాగే ఉంచుతూ ఒకవేళ పార్టీ మారే ఆలోచన సిద్ధరామయ్యకు ఉందా? అంటే ఇప్పుడు ఇప్పటిదాకా డీకే శివకుమార్ను అవమానించాం మనం, కానీ అనుమానించాం మనం. అటువంటిది ఇప్పుడు డీకే శివకుమార్ బీజేపీలో చేర చేరడం తేలిపోయింది దీంతో. ఎందుకంటే డీకే శివకుమార్ వాచ్ వివాదాన్ని గతి అతి పెద్ద చేస్తుంది బీజేపీ. బీజేపీ ఎంపీ, బీజేపీ ఎమ్మెల్యేలు ఏమంటున్నారంటే డీకే శివకుమార్ ఈ వాచ్ను కొనుక్కున్నా అన్నాడు, కొనుక్కున్నట్టు ఆధారాలు చూపించిన వేరే వాచ్లు, అట్లాగే ఎలక్షన్ అఫిడవిట్లో చూపించింది వేరే వాచ్ల సంగతి, దీన్ని చూపించలేదు, నలభై మూడు లక్షల విలువ ఎక్కడ ఉంది చెప్పండి, చూపించలేదని చెప్పి కార్నర్ చేస్తున్నారంటే బీజేపీలో చేరనందువల్ల ఉప ముఖ్యమంత్రిగా వండుకుంటూ అధిష్టాన వర్గానికి ఇంకా నేను ఒబీడియంట్ అనుకుంటూ ఉంటే సందర్భంలో మరి డీకే శివకుమార్ను బీజేపీ టార్గెట్ చేసింది. అంటే ఆ అర్థమైంది, ఈయన చేరడు ఎట్లాగూ కొరకడానికి కొయ్యగా మారిండు, కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఏడుస్తున్నాడు కనుక ఈయనను చేర్చుకున్న లాభం లేదు. ఎందుకంటే గతంలో కేసులు ఉన్నాయని వీళ్ళే చెప్పారు కదా, కేసులు ఉన్నాయని మేమే చెప్పి ఇటువంటి తీసుకోవడం కంటే కొంతవరకు అంటే ఇద్దరిలో పోల్చుకుంటే సిద్ధరామయ్య న్యాయం కదా, సిద్ధరామయ్యనే పార్టీ మీద తిరుగుబాటు చేసి ఎట్లాగూ మార రేపు ముఖ్యమంత్రిగా రాజీనామా తప్పదనుకున్నప్పుడు సిద్ధరామయ్య తనదైన రీతిలో పావులు కదుపుతాడు కదా, ఆ రీతిలో పావులు కదిలినప్పుడు కదిపినప్పుడు మేమున్నామని భరోసా ఇచ్చి బీజేపీ ఇప్పుడు గతంలో అస్సాంలో ఏం చేసిండ్రో, జార్ఖండ్లో ఏం చేయబోతున్నారో, ఎట్లాగే ఇక్కడ కూడా పెద్ద ఎత్తున ఈ అధికార మార్పిడి కోసం ప్రయత్నం చేస్తారా అనిపిస్తుంది. సిద్ధరామయ్యను కాంగ్రెస్ పార్టీ నుంచి మెల్లగా రాజీనామా చేయించి తనదైన రీతిలో తాను ఏదైతే మనకు కాంగ్రెస్ పార్టీలో చీల్ ఎమ్మెల్యేలు చీల్చుకొని ఇటు పక్క బీజేపీకి మన జేడీఎస్కు కుమారస్వామి పార్టీకి కూడా కొన్ని సీట్లు ఉన్నాయి కనుక వీళ్ళ సీట్లతో సగం సీట్లు కనుక వాళ్ళు తీసుకొని వస్తే, సగం మందిని కనుక చీల్చుకొని వస్తే సిద్ధరామయ్య ముఖ్యమంత్రి, కానీ బీజేపీ తీర్థం పుచ్చుకోవాలి అని అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా పదవి కోసం సిద్ధరామయ్య మారడం ఏం లేదు. డీకే శివకుమార్ తీసుకుంటే కేసుల గొడవ తామే ఆరోపించిన కనుక అవినీతి పరులు తెలుసుకున్నారు అని మాట వచ్చింది దానికంటే ఒకవేళ సిద్ధరామయ్య లొంగితే సిద్ధరామయ్య తీసుకుందామని తయారైంది. అంటే నల్లాకాడి పంచాయతీలో ఉన్నది ఒక రకం చెప్పాలంటే ఆ రొట్టె కోతి కోతి రొట్టె ముక్క సామెతలాగా వీళ్ళిద్దరు కొట్లాడుకుంటే మేము కూడా లాభపడే అవకాశం ఉందని చెప్పి ఒక బీజేపీ భావిస్తుంది అనిపిస్తుంది. అందుకని ఈ వాచ్ల వివాదాలను చూసుకుంటే సిద్ధరామయ్య కంటే సిద్ధరామయ్యను టార్గెట్ చేసిన దానికంటే ప్రధానంగా డీకే శివకుమార్ని ఎక్కువ టార్గెట్ చేసింది బీజేపీ. బీజేపీ రాజకీయం కూడా ఇట్లా ఉంది కనుకనే రేపొద్దున సిద్ధరామయ్య తన ముఖ్యమంత్రి స్థానాన్ని కాపాడుకోవడానికి ఇటుపక్క మన మన బీజేపీతో జతకట్టే అవకాశం ఉందా అని కూడా అనిపిస్తుంది. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఎవరు ఉండరు కనుక చెప్పలేము, అది కూడా జరగవచ్చు. రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు, గుర్రం ఎగరనవచ్చు. కనుక మొత్తం మీద కర్ణాటక రాజకీయాలలో అస్థిరత మెయింటైన్ అవుతుంది. అసలు ప్రజా సమస్యలు పక్కకు పోయి కేవలం ఈ ముఖ్యమంత్రి పదవి మార్పిడి దాని మీద జరుగుతుంది. ఒకటో కృష్ణుడు పోయి రెండో కృష్ణుడు వస్తాడా? వస్తే మరి సిద్ధరామయ్యని బీజేపీ ముఖ్యమంత్రిగా వస్తాడా? లేదు మొత్తం వ్యూహం మార్చి మరి బీజేపీ ముఖ్యమంత్రిగా రేపొద్దున శివకుమార్ వస్తారా? కాంగ్రెస్ పార్టీ పతనం అవుతుందా? ఉన్న మూడిట్లలో ఒకటి పెద్ద రాష్ట్రం ఇప్పుడు కర్ణాటక కాంగ్రెస్ పార్టీకి, అది పోతుందా అని చూడాల్సిన అవసరం ఉంది. మొత్తం మీద రా కర్ణాటక రాజకీయం రసకందాయాలు పడ్డది. చాలా ఒత్తిడి తీసుకొస్తున్నారు ఒకరి మీద ఒకరు. ఇప్పుడు తేలుస్తారా, ఏం చేస్తారని ఒత్తిడి తీసుకొస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.